అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పిఎస్ పరిధిలో రైస్ పుల్లింగ్ నకిలీ కరెన్సీ ముఠా గుట్టు చేసిన పోలీసులు నెల్లిమెట్ట వద్ద కారులు వస్తున్న వారిని ఆపి తనిఖీ చేయక వారి వద్ద పది లక్షల నకిలీ నోట్లు మూడు ఫోన్లు రెండు లక్షల అరవై వేల నగదు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను సి రేవతమ్మ వివరించారు పట్టాభిషేకం కాయిన్ పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న నిమ్ముల మనోహర్ తమ్మినేని సుమంత్ నిమ్మల మన్మద అరెస్ట్

నల్పూర్ జిల్లా నర్సీపట్నం సబ్ డివిజన్ నర్సీపట్నం రూరల్ సర్కిల్ మా నర్సీపట్నం ఎస్డిపో గారికి రావాలని సమాచారం మేరకు ఈరోజు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ నేను రూరల్ ఎస్ఐ గారు రాజారావు గారు గోల్గొండ ఎస్ఐ రామారావు గారు మరియు ముగ్గురు టీములుగా డివైడ్ అయ్యి మాకు రైస్ పుల్లింగ్ వచ్చేసే టీమే మంచు కరెన్సీతో వస్తుందని రాబోయే సమాచారం మేరకు మాకు నర్సీపట్నం అవుట్ అండి వణుకుల దగ్గర మేము కాపు కాస్తే ఒక కారు సుజుకి కారు వచ్చిందండి ఏపీ థర్టీ నైన్ ఈడబ్ల్యూ తొంభై ఆరు ఎనభై ఒకటి మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము పట్టుకున్నాము అందులో ఒక ఇద్దరు అయిపోయారు ముగ్గురు మాత్రం క్యాచ్ చేశాము మీడియా సమక్షంలో వాళ్ళని వేరువేరుగా మాట్లాడాము వాళ్ళతోని వీటి అగ్రాలలో మనోహర నాయని మాట్లాడితే ఆయన ఒక నిజాలు చెప్పాడండి ఏంటంటే రైస్ పుల్లింగ్ కాయిన్ అనే ఒక కాయిన్ సీతారామ లక్ష్మణు ఒక కాయిన్ ఉంటుంది ఆ కాయిన్ వీడియో వీడియో చూపిస్తే ఆ వీడియో కానీ నచ్చినట్లయితే అమాయకులు ప్రజలు ఎవరైతే ఆకర్షితులు అవుతారో వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారండి మీరు అంటే ఇందులో ఎవరైతే ఇప్పుడు నాకు టీం దొరికిందో ఆ టీమే రెండు డివైడ్గా అయిపోతారండి రెండు డివైడ్గా అయిపోయి బి అనే టీంకేమంచి ఇది పలాన దగ్గర రైస్ పుల్లింగ్ కాయిన్ ఉంది మీరు మనం వెళ్దామని వాళ్ళకి చెప్తారు వీళ్ళు చెప్తే బిఏ మంచో వాళ్ళు తొందరగా ఉంటారు అంటే ఆ కాయిన్ కానీ మన దగ్గర ఉంటే కోట్ల రూపాయలు వస్తాయనే నమ్మ బలికేస్తారు వీళ్ళు మోటివేట్ చేస్తారు కంప్లీట్గా మోటివేట్ చేసి వీళ్ళు కూడా అందులో ఈ ఈ గ్యాంగ్లో ఒక టీం ఏమిటంటే ఆ కాయిన్ ఆక్షన్ వేస్తారండి ఆక్సే ఆక్షన్ వేసి ఒక ఆక్షన్లో వాళ్ళకి పోటీ పెట్టి జమీన్ నోట్లు ఎవరైతే ఉన్నాయో ఆ జమీన్ నోట్లేమంచు ఈ కాయిన్ ఇప్పుడు ఎవరైతే అప్స్టాండింగ్ ఉన్నారో అతని మీద ఐదు కేసులు ఉన్నాయి అతని నేటి బాక్ అరుకు అరుకులో నాలుగు కేసులు ఈస్ట్ గోదావరిలో కూడా ఉన్నాయి ఆయన ఈ కాయిన్ వీడియోగ్రఫ్ చూపించి డబ్బులేమంచు గుంజుతుంటాడండి బయట వాళ్ళ ఏదైతే జెన్యున్ నోట్లు ఇస్తారో ఆ పార్టీ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ కాయిన్ వీడియో చూపించిన ఆయన ప్లస్ ఇంకా ఈ ఇప్పుడు మాకు దొరికిన టీము షేర్ చేసుకుంటారండి ఫిఫ్టీ పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సంటేజ్ కేవలము గిరిజనాల్లోకి మబ్బి పెట్టాలనే ఉద్దేశము ప్లస్ ఆ నోటును కూడా చూస్తే మనం కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు అయితే కానీ ఈ నోట్లు జెన్యున్ అనేది కూడా చెప్పరు మనం ఇది ఈ నోట్లకి తెలియదు ఈ నోట్లకే వచ్చి ఒరిజినల్ నోట్ పైన ఇంకొక ఒరిజినల్ నోట్ పెట్టి చూపిస్తారు ఈ దీనివల్ల ఈ కాయిన్ వల్ల ఈ బిజినెస్ మాకు ఎంత లాభం పొందుతున్నామని కూడా వచ్చిన పార్టీ కింద చూపిస్తారు ఎక్కువగా ఆశ చూపిస్తుంటానండి ఆశ చూపించి వీళ్ళు ఏం చేశారంటే ఈయన ఈయనతో మాట్లాడితే అమెజాన్లో బుక్ చేసుకున్నాడు అండి ఈయన ఇతను పది లక్షలు బుక్ చేసుకుని ఈ దీంతో మా మేము ఆ కాయిన్ మేము కూడా ఆక్షన్ ఇస్తామని ఎదురు పార్టీకే మంచు ఎక్కువగా సేమ్ ఈ మనం ఆక్షన్ పోటీ పోటీ చేసి ఈరోజు దొరికారు వాళ్ళ దగ్గర ఒక రెండు లక్షల అరవై వేలు క్యాష్ పది లక్షలు ఫేక్ కరెన్సీ ఒక నాలుగు సెల్ ఫోన్లు ఒక కార్ని మేము సీజ్ చేసామండి అంటే ప్రజలు ఒకటి గమనించాలి ఎలాగంటే ఇదంతా ఒక పెద్ద బోటకం అండి నేను ముద్దాయిలతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇదంతా పెద్ద బోటకము ఎవరైతే బాధలో ఉండి తొందరగా పెద్ద వాళ్ళం ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గేలా వేస్తుంటారండి నా నా సమక్షంలో కూడా ఆయన ఒక లేడీ ఫోన్ చేసి బాబు లక్ష రూపాయలు నేను నీ ఫోన్పే నెంబర్ పెట్టి నేను లక్ష రూపాయలు వేసేస్తాను నాకు ఎప్పుడు వచ్చేస్తుంది ఆన్లైన్ ముందు వీడియో చూపించే కాయిన్ వీడియో ఎలాగుంటుంది ఏంటో నేను మా కుటుంబ సభ్యులతో మాట్లాడి నాకు వన్ ఫిఫ్టీ క్రోస్ కావాలని చెప్తుందండి నేను లైవ్ వీడియో కూడా చూశాను ఇదంతా పెద్ద బోటకమే ఏ రైస్ కూలింగ్ కాయిని లేదు ప్రజలేమని గమనించాలి ఈ టైప్ ఆఫ్ ఎవరైనా గ్యాంగులు ఉన్నాయి ఈ టైప్ ఆఫ్ నేరాలు ఎవరైనా చేసినా సరే ఇమీడియట్గా మా అనకాపల్లి పోలీస్కి వన్ డబల్ జీరో వన్ వన్ టూ కాల్ చేయండి ప్రజలు అప్రమత్తంగా ఉండండి ఇదంతా మోసం నాకు అక్షరాలే ఇప్పుడు ఎవరైతే దొరికారో వాళ్ళతో నేను మాట్లాడితే ఇదంతా పెద్ద బోటకమైన గ్యాంగ్ అంటే ఇందులో ఇంకా ముద్దాయిలు అరెస్ట్ చేయవలసి వస్తుంది ఇప్పుడు ఎవరైతే పరారులో ఉన్నారో ఆయనకి మూడు కేసులు ఐదు కేసులు ఉన్నాయి ఈ టైప్ ఆఫ్ కేసులు కూడా ఆయనకు ఉన్నాయి ప్లస్ ఇందులో అతనికి కూడా ఒక ఆయన కిడ్నాప్ కొన్ని సిటీలో కేసులు రెండు కేసులు ఉన్నాయి ప్రజలందరూ గమనించాలి ఏంటంటే ఈ మోసాన్ని అందరూ గమనించాలి ఇది కేవలము మనకి ఈ టైప్ ఆఫ్ నేరాలు కూడా చేస్తున్నారు అప్రమత్తంగా ఉండాలండి ఊరికే రైస్ పుల్లింగే కాయిన్ చూపిస్తే డబ్బులు ఏమి వచ్చేస్తాయండి కష్టపడింది దయచేసి ఇది అంత మీడియా సోదరుల ద్వారా ఇదంతా పబ్లిసిటీ అవ్వాలని మా విజ్ఞప్తి ఈ టైప్ ఆఫ్ నేరాలు ఉంటే మా అనకాపల్లి పోలీసు వారికి హండ్రెడ్ వన్ వన్ టూకి కాల్ చేయవచ్చు జిల్లా మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇది అతను దీనివల్ల వల్ల ఇదంతా పట్టుకోవడం జరిగింది ఇంకా ఇందులో చాలా మంది అరెస్ట్ ఇవ్వాల్సి వస్తుందండి థ్యాంక్ యూ మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి ప్లీజ్ సబ్స్క్రైబ్